Hi friends, welcome to my channel. ఆఫీస్లో కూర్చున్న భూమి ల్యాప్టాప్ని ఓపెన్ చేయడానికి అవస్థలు పడుతూ అటువైపుగా వెళ్తున్న గగన్ సెక్రటరీని పిలిచి ఒక స్క్రూ డ్రైవర్ ఉందా అని అడుగుతుండగా, అటువంటివి ఆఫీస్లో ఉండవు మేడం, ఎందుకు, కావాలంటే తెప్పిస్తా అని అంటూ ఉంటాడు అతను. కాదు, ఇది ఓపెన్ చేయడానికి రావట్లేదు అని అనగానే భూమి మాటలకి అతను అవాక్కై అలా కాదు మేడం అని అంటూ వెళ్ళి ల్యాప్టాప్ని ఓపెన్ చేస్తాడు అతను. అయ్యో నీకు తెలుసా లేదా అని టెస్ట్ చేశా అంటూ మాట మారుస్తూ ఉంటుంది భూమి. అప్పుడే గగన్ ఆఫీస్లోకి ఎంటర్ అవుతూ ఉండగా అందరూ నిలబడి విషెస్ చెప్తుంటారు. Good morning sir, good morning sir అని అంటూ ఉంటారు. భూమి కూడా గగన్ దగ్గరికి రాగానే గుడ్ మార్నింగ్ అండి అని అనగానే కోపంగా చూస్తాడు గగన్. ఇక అదే గుడ్ మార్నింగ్ సార్ అని భూమి మాట మారుస్తుంది. గగన్ ఒక్క చూపు చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక తన సెక్రటరీ షాపింగ్ చేసిన కవర్ని తీసుకెళ్ళి టేబుల్ పైన పెడతాడు. వెళ్ళి దాన్ని పిలు అని అంటాడు గగన్. దాన్నంటే ఎవరు అని అడుగుతుంటాడు అతను. నేను దాన్ని అంటే నువ్వంటావా అని గగన్ కోప్పడుతుండగా, అదే అంటే ఎవరని అర్థం కావట్లేదు సార్ అని భయంగా చెప్తుంటాడు అతను. భూమిని పిలువు అని అంటుంటాడు గగన్. ఓహో భూమినా, ఓకే అంటూ భూమి దగ్గరికి వెళ్ళి బాస్ మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పగానే నిట్టూర్పు విడిచి ఇప్పుడు ఎందుకు పిలుస్తున్నాడో అని అనుకుంటూ లోపలికి డోర్ కొట్టకుండా వస్తుంది భూమి. అలా డోర్ కొట్టకుండా వచ్చిన భూమిని కోపంగా చూస్తూ ఉంటాడు గగన్. ఏంటి మీకోసం దత్తత ఆపేసుకొని మరీ వచ్చాను, అంత కోపమా నా పైన అని భూమి అంటూ ఉండగా, దత్తత నీకోసం ఆపేశాను అన్న మాటలకి గగన్ ఆశ్చర్యంగా సంభ్రమంగా ఆ భూమిని చూస్తుంటాడు గగన్. అదే అదే నీ దగ్గర జాబ్ చేయడం కోసం అని మాట మారుస్తుంది భూమి. ఇక గగన్ కూడా నార్మల్ అయి నీకొక 3 విషయాలు చెప్పాలి అని అంటుంటాడు. ఏంటో చెప్పండి అని అనగానే కోపంగా చూస్తాడు గగన్. అదే సార్ చెప్పండి అని అంటూ ఉంటుంది భూమి. నువ్వు నా క్యాబిన్లోకి వచ్చేటప్పుడు డోర్ నాక్ చేసి రావాలి అని గగన్ అంటూ ఉండగా, వెళ్ళేటప్పుడు కూడానా అని వెటకారంగా అంటుంది భూమి. కోపంగా చూస్తాడు గగన్. అదే అదే తెలియకే అడుగుతున్నాను చెప్పండి అని అంటూ ఉంటుంది భూమి. అవసరం లేదు, వచ్చేటప్పుడు నాక్ చేస్తే చాలు అని అంటూ ఉంటాడు గగన్. రెండో విషయంగా హ్యాపీ సంతోషం అనేది రెండు ఒకటే, రెండు కలిపి వాడితే నువ్వు ఒక పల్లెటూరు బయట అనుకుంటారు, నువ్వు నా పియ్యేవి, అలా నా పరువు తీయకు అని అంటుండగా అలాగే అని పళ్ళు కొరుకుతుంది భూమి. ఇంకొక విషయం కూడా చెప్తాడు గగన్. దానికి కూడా సరే అంటుంది భూమి. మరొక విషయం చెప్పబోతూ ఉంటాడు గగన్. ఏంటి నాలుగో విషయం కూడా ఉందా అని వెటకారంగా అడుగుతుంటుంది భూమి. ఉంది అన్నట్టు చూపుతో చెప్తూ, అదిగో అక్కడ అందరూ నిన్నే వెటకారంగా చూస్తున్నారు, అయినా నీ ఫ్రెండ్కి కాల్ చేసి నిన్ను కార్పొరేట్ ఆఫీస్లో పనిచేసే విధంగా డ్రెస్ చేసుకోమని రమ్మని నీ ఫ్రెండ్కి చెప్పాను కదా, అయినా నీకు చెప్పలేదా అని అంటుండగా చెప్పింది, కానీ నా దగ్గర అటువంటి డ్రెస్సెస్ ఏమీ లేవు అని అంటూ ఉంటుంది భూమి. నాకు తెలుసు నీ ఆన్సర్ ఇదే వస్తుందని, అందుకే అదిగో అక్కడ పెట్టాను డ్రెస్, వెళ్ళి వేసుకొని రా, ఇప్పుడు మనం ఒక మీటింగ్కి వెళ్ళాలి, ఇలా నిన్ను తీసుకెళ్తే నువ్వు మా ఇంటి పని మనిషివి అనుకుంటారే తప్ప నా పియ్యేవి అనుకోరు అని అనేస్తాడు గగన్. నా కోసం షాపింగ్ చేశారా అని సంబరపడిపోతూ ఉంటుంది భూమి. ఇక కోపంగా చూస్తాడు గగన్. నీ కోసం షాపింగ్ చేయలేదు, అవసరం ఉన్నది మాత్రమే తీసుకున్నాను అని గగన్ అనగానే భూమి వెళ్ళి ఆ బ్యాగ్ని ఓపెన్ చేసి అందులో ఉన్న ఆ వైట్ షర్ట్ చూసి సంబరపడుతూ షర్ట్ అని అంటూ స్కర్ట్ చూసి ఏంటి ఇటువంటివి వేసుకోవాలా అని షాక్ అవుతుంది. తప్పదా అన్నట్టు భూమి చూస్తుండగా తప్పదు అని గగన్ అనేస్తాడు. వెళ్ళి చేంజ్ చేసుకుని రా అని ఆర్డర్ పాస్ చేయగానే వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తుంది భూమి. ఇక మరోవైపు మీరా కేపీ కోసం భోజనం వడ్డించడానికి ఎదురు చూస్తూ ఉండగా అతడు మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతాడు. శారద దగ్గర పీకల దాకా మెక్కినందుకు. ఏమండి నేను భోజనం కోసం మీకోసం వెయిట్ చేస్తుంటే మీరు అలా వెళ్ళిపోతున్నారేంటి అని అంటుండగా నాకు ఆకలిగా లేదు అని అంటాడు కేపీ. మీరు ఆఫీస్కి కూడా వెళ్ళలేదంట కదా, నేను కాల్ చేశాను, ఆ ఇంటికి వెళ్ళి భోజనం చేసి వస్తున్నారా అని మీరా అనుమానపడుతుండగా లేదు ఆకలి లేదని చెప్పాను కదా అని కేపీ అరుస్తూ ఉంటాడు. మీ ఆకలి నాకు తెలియదా, మీరు ఆకలికి తట్టుకోలేరని నాకు తెలియదా, ఇప్పుడు తింటారా ఆ ఇంటికి వెళ్ళారని కన్ఫర్మ్ చేసుకోమంటారా అని మీరా ఏడుపు గొంతుతో బ్లాక్మెయిల్ చేస్తుండగా పెట్టు అని కూర్చుంటాడు కేపీ. ఇక పెద్దావిడని బిందుని కూడా పిలుస్తుంది మీరా. ఇక తినలేక చిన్న చిన్నగా తింటున్న కేపీని చూస్తూ అలా తింటున్నారేంటి అని అంటుండగా ఇంత తింటానా నేను అని అనేస్తాడు కేపీ. ఇంత కాదు మళ్ళీ అన్నం పెట్టుకొని పెరుగు కూడా వేసుకుంటారు, మీ తిండి నాకు తెలీదా అని అంటూ ఆ ఇంటికి వెళ్ళారా అని మళ్ళీ అంటుంటుంది మీరా. లేదు ఇప్పుడు చూడు అంటూ స్పీడ్గా తింటూ ఉంటాడు కేపీ. అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి ఏంటి నన్ను వదిలిపెట్టి తింటున్నారా మీరందరూ అని అనగానే నువ్వు ఎందు ఇంట్లో తినేసి వస్తావేమో అనుకున్నానురా అని మీరా అంటుంది. నేనే బ్రతిమిలాడి ఇందుని ఆ ఇంట్లో పెట్టాను, వాళ్ళు నాకు తిండి పెడతారా, వారం రోజులు గడివగి వచ్చాను అని అంటూ వారం రోజుల్లో అపూర్వ అత్తయ్యకి చెప్పి ఎలాగైనా కట్నం ఇప్పించాలమ్మా అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అపూర్వ అక్కడికి వచ్చి ఏంటి ఏదో మాట్లాడుకుంటున్నారు అని అనగానే సిచ్యువేషన్ మొత్తం చెప్పేస్తుంది మీరా. ఇక దాంతో అపూర్వ ఎగతాళిగా మాట్లాడుతూ, అయినా ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎలా ఉన్నారు? మీ తప్పది అలా పెంచడం. ఈ రోజుల్లో కట్న కానుకలు అంటుంటే కేసు పెడతానని బెదిరిస్తున్నారు. మీరేమో ఇలా భయపడిపోతున్నారు. కట్న కానుకలు అనేవి మర్చిపోండి, ఇంకా పెళ్ళిళ్ళలో ఎన్నెన్నో చెప్తాం, అవన్నీ పాటిస్తామా ఏంటి అని అపూర్వ అనగానే కేపీ కోపంగా, మీ కూతురైతే ఇలాగే చేస్తారా అని అడిగేస్తాడు. దాంతో అపూర్వ కోపంగా, నా కూతురు ఇంటి మహారాణి, నా కూతురికి మీకు పోలిక, మీరు మా ఇంటిపై పడి తింటున్నారు, ఇదే ఎక్కువ, ఇంకా మీ కూతుర్లకి కట్న కానుకలు కావాలా అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. ఇక కట్నం విషయం మర్చిపోండి, అలవాటు చేసుకోమనండి అని అంటూ అపూర్వ వెళ్ళిపోగానే మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక చెర్రీ కూడా వెళ్ళిపోతాడు. ఇప్పటికైనా మీ వదిన నిజ స్వరూపం తెలుసుకో అని అంటూ చెయ్యి కడిగి కేపీ కూడా వెళ్ళిపోతాడు. ఇక మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక పియ్యేలా డ్రెస్ చేసుకొని మోడ్రన్ మహాలక్ష్మిలాగా భూమి వస్తుండగా గగన్ నోరెళ్ళి పెట్టి చూస్తూ ఉంటాడు. గగన్ చూస్తుండగా ఆ హై హీల్స్తో నడవలేక తిప్పలు పడుతూ ఏదో ఏదో పట్టుకొని క్యాబిన్లోకి ఎంటర్ అవుతుంది భూమి. నడవలేక తడబడుతూ కింద పడిపోబోతున్న భూమిని అలా చూస్తూ కింద పడకుండా గట్టిగా తన కౌగిళ్ళలో బంధిస్తాడు గగన్. అలా చూపులు కలుస్తాయి. ఒక్క నిమిషం తర్వాత భూమి తేరుకొని దూరంగా జరుగుతుంది. ఇక భూమి ఇబ్బందిని కనిపెట్టిన గగన్, ఇటువంటి చెప్పులు నీకు అలవాట్లేవు కదా, అటు ఇటు నడిస్తే అలవాటవుతుందిలే అని గగన్ అనగానే అలాగే అంటూ ఒక్క అడుగు వేసి భయంగా భయంగా ఉంది అని అంటుంది భూమి. ఇక గగన్ ఒక్క నిమిషం ఆలోచించి తన చెయ్యిని చాపుతాడు, తనతో వాకింగ్ చేయమన్నట్టు. ఇక తన కళ్ళలోకి ప్రేమగా భూమి చూస్తూ చెయ్యి అందిస్తుంది. ఆ చెయ్యిని అందుకొని ప్రేమగా చూస్తూ ఉంటాడు గగన్. అలా వాళ్ళిద్దరూ కలిసి 7 అడుగులు వేస్తారు. ఈ ప్రయాణం ఎటువైపో, ఇందు ప్రాబ్లం తీరేదేలాగో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.